Hi, hello, నమస్తే, welcome to Manam TV. Phone tapping కేసులో మాజీ ఎస్ఐబి ప్రభాకర్ రావు గారి పాస్పోర్ట్ అయితే సీజ్ చేయడం జరిగింది. ఆయనకి యూఎస్ఏలో గ్రీన్ కార్డ్ వచ్చే అవకాశం కూడా ఆయనకి లేదని తేల్చి చెప్పేశారు. అయితే అసలు ఈ phone tapping వెనక ఉంది ఎవరు, ఎందుకు ఆయన విచారణకు హాజరవ్వకుండా తప్పించుకుంటున్నారు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. phone tapping కేసులో A1 ప్రభాకర్ రావు గారు, ఆయన అయితే విచారణకు కూడా హాజరవ్వట్లేదు, ఆయన పాస్పోర్ట్ కూడా రద్దు చేశారు. అసలు ఆయన వెనక ఉన్న వ్యక్తి ఎవరంటారు phone tapping కేసులో?
phone tapping వ్యవహారం అనేది ఒక గత సంవత్సరం నుంచి చూసుకున్నట్టయితే పెద్ద ఎత్తున చర్చ రావడం జరిగింది.
అవును.
ప్రభుత్వం దాని మీద ప్రత్యేక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే దాని గురించి పెద్ద ఎత్తున దాన్ని దర్యాప్తు చేయడం జరిగింది. ఆ దర్యాప్తులో భాగంగా కింది స్థాయి అధికారులు చాలామందిని విచారించడం జరిగింది. తిరుపతి అలాంటి వాళ్ళని స్పెషల్ దాన్ని ఎట్లా ఇది చేసారు, దానికి సంబంధించి ఎవరెవరిని ట్యాప్ చేశారు, ఎందుకు చేశారు, దాన్ని ఆ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రభుత్వానిదే కాకుండా ప్రైవేటు వ్యక్తులను కూడా ట్యాప్ చేయడం జరిగింది. హైకోర్టు జడ్జిలను ట్యాప్ చేయడం జరిగింది. ఎన్నికల సమయంలో ఎన్నికల డబ్బులు అధికార పార్టీకి సంబంధించిన డబ్బుల్ని వదిలేస్తూ, ఏదైతే ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన డబ్బులు వదిలేస్తూ అదొక వ్యవస్థని తయారు చేయడం జరిగిందని పెద్ద ఎత్తున దానికి సంబంధించిన వివరాలన్నీ సేకరించడం జరిగింది. అయితే ఈ సేకరణలో భాగంగా చూసుకున్నట్టయితే అంటే ప్రతి వాళ్ళు ఎవరైతే ఇక్కడ విచారించబడ్డ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా చెప్పింది ఏంటంటే మాకేం సంబంధం లేదు, ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు ఏది చెప్పాడో మేము అది చేసుకుంటూ వెళ్ళామని చెప్పడం జరిగింది. ఇది జరగడానికి ఒక నెల రోజుల ముందే ప్రభాకర్ రావు అమెరికాకు వెళ్ళడం జరిగింది. క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం వెళ్ళారు అని చెప్పడం జరిగింది.
ఎస్.
అందులో భాగంగా ఇక్కడ విచారణ పూర్తయిన తర్వాత ప్రభాకర్ రావును ఏ విధంగా రప్పించాలనే దాని మీద పెద్ద ఎత్తున ప్రభుత్వం దానికి సంబంధించి చర్చ చేయడం జరిగింది. ఎందుకంటే అతను ఏదో మెడికల్ గ్రౌండ్స్లో దాన్ని కొంతవరకు సాగదీయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. దానికోసం అంటే అది కేంద్ర ప్రభుత్వం అలాగే విదేశీ శాఖ తోటి లింక్ అయిన అంశం కాబట్టి దాన్ని తీసుకురావడం అనేది కొంచెం అంటే టైం పట్టే అవకాశం ఉంది. ఆ టైం పట్టే సందర్భంలో తను చాలాసార్లు దాన్ని తప్పించుకునే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ఆరోగ్య కారణాల రీత్యా నేను ఇండియాకు రాలేను, ఇప్పట్లో రాలేను అని చాలా సందర్భాల్లో వాళ్ళకు ఇచ్చిన జవాబు కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ప్రభుత్వం అలాగే విదేశీ వ్యవహారాంగ శాఖ దీంతో అతనికి గత 5 నెలల క్రితం పాస్పోర్ట్ కూడా మంజూరు అవ్వడం జరిగింది. పాస్పోర్టు అక్కడ అమెరికా గ్రీన్ కార్డు కూడా అక్కడ గ్రీన్ కార్డు మంజూరు అవ్వడం జరిగింది. ఇక గ్రీన్ కార్డు వచ్చిన తర్వాత ప్రభాకర్ రావును తీసుకురావడం అసాధ్యం అనేది గవర్నమెంట్ ఇక్కడ ఏదైతే సిట్ బృందం ఉందో అది తలమునకలవుతున్న సందర్భంలో ఇప్పుడు విదేశాంగ శాఖ చొరవతో ఇప్పుడు అతని గ్రీన్ కార్డు రద్దు చేయడం జరిగింది. రద్దు చేసిన తర్వాత ఏదైతే ఇంటర్పోల్ సాయంతో, విదేశాంగ సాయంతో అతన్ని ఇండియాకు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇండియాకు తీసుకొచ్చిన తర్వాత ఏంటి క్రమం? అతను వచ్చిన తర్వాత ముందస్తు బెయిల్కి వెళ్తారా? ఎందుకంటే ఇది చాలా రోజుల నుంచి ఇది చూసుకున్నట్టయితే ఒక ప్రైవేటు వ్యక్తుల అంటే భార్యాభర్తల మధ్య జరిగిన సంభాషణలను కూడా వాళ్ళు రికార్డ్ చేశారనే ఆరోపణలు ఉన్నాయి.
అవును.
ఒక వ్యాపారస్తుల్ని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశారనే ఆరోపణలు ఉన్నాయి. రాజకీయ నాయకుల్ని, అలాగే సినిమా స్టార్ మెయిన్ టార్గెట్గా సినిమా స్టార్లను టార్గెట్ చేయడం జరిగింది. దీన్ని అడ్డం పెట్టుకొని అందులో బృందంలో పనిచేసే మిగతా సభ్యులు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేసి బెదిరించడం, ఒక దశలో సమంత అసలు విడిపోవడానికి కారణం కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది కూడా కొంత వార్తల్లో రావడం జరిగింది.
అవును. అవును.
అంటే ఇలాంటివన్నీ కూడా బయటికి రావాలంటే ఇప్పుడున్న ఇక్కడ ఉన్న ఎవరైతే విచారించబడ్డ వాళ్ళు వాళ్ళంతా చెప్పింది ఏంటంటే మాకేది తెలియదు, మొత్తం ప్రభాకర్ రావు మీదనే వేయడం జరిగింది, ఆయన A1గా ఉండడం జరిగింది. ఆ A1 వచ్చిన తర్వాత A1 ఏం చెప్తాడు ఈ విషయంలో?
అవును.
అంటే అప్పట్లో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలోని పెద్దలు కూడా ఇది చేయించారనే ఆరోపణలు కూడా రావడం జరిగింది. బీఆర్ఎస్లోని పెద్దలు ఎవరు అంటే ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి లేదంటే మంత్రులా అనేది కూడా రావడం జరిగింది. అప్పట్లో కేసీఆర్ మీటింగ్లో ప్రెస్ మీట్ సందర్భంలో ఇట్లా ప్రభాకర్ రావుకు సంబంధించి మీరు చెప్పినట్టు చేశారంటే ఆ ప్రభాకర్ రావు నాకు తెలియడానికి కూడా చెప్పడం జరిగింది. కానీ ఆ బృందాన్ని ఏర్పాటు చేసిందే అతని అంటే ఉద్యోగ విరమణ తర్వాత కూడా దానికి స్పెషల్ టీం ఏర్పాటు చేసిందే కేసీఆర్. ఏర్పాటు చేసి కేసీఆర్ చెప్పింది ఏంటంటే రోజువారీ కార్యక్రమంలో భాగంగా మేము మామూలుగా రిపోర్ట్స్ తీసుకుంటాం, పోలీసుల నుంచి రిపోర్ట్స్ తీసుకుంటాం, ఆ రిపోర్ట్స్ తర్వాత వాళ్ళు ఎవరెవరి మీద ట్యాప్ చేస్తారు, ఏం చేస్తారు మాకేం తెలుస్తుంది, మాకేం సంబంధం లేదు, మీ క్వశ్చనే తప్పు అనే విధంగా మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడు అతను బయటకు వచ్చిన తర్వాత టెలిఫోన్ ట్యాపింగ్ అనేది నిజంగా చెప్పాలంటే అది వ్యక్తిగత గోప్యతకు, వ్యక్తిగత సమాచారానికి సంబంధించిన అంశం. ఈ విషయంలో టెలిగ్రాఫ్ చట్టం ప్రకారం ఇప్పటివరకు ఎక్కడ ప్రయోగించబడలేదు. అంటే దేశంలో ఇప్పటివరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి టెలిగ్రాఫ్ చట్టం అమలు కాలేదు, అంటే అంత సీరియస్ కాలేదు మ్యాటర్. కానీ ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా టెలిగ్రాఫ్ చట్టం కూడా అమలయ్యే అవకాశం ఉంది. సుప్రీంకోర్టు కూడా చాలా సందర్భాల్లో ఈ వ్యక్తిగత గోప్యతకు, వ్యక్తిగత సమాచారానికి సంబంధించిన విషయాల్ని అసలు టెలిఫోన్ ట్యాపింగ్ చేయాలంటేనే కూడా ఖచ్చితంగా అదొక వ్యవస్థ ముందస్తుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. దానికి సంబంధించి అది ఏర్పాటు చేసే వ్యవస్థ కూడా ఏంటంటే నక్సలైట్లు కానీ లేకపోతే తీవ్రవాదులు కానీ ఇలాంటి వారి టెర్రరిస్టులు వీళ్ళ మూమెంట్స్ కనిపెట్టడానికి మాత్రమే ట్యాపింగ్ చేయాలి. అది అనుమతితో, ఏది హోంశాఖ అనుమతితో చేయాల్సి ఉంటుంది. కానీ వీళ్ళు గంటలు గంటలు పూర్తిగా చేయడం జరిగింది అనే ఆరోపణల నేపథ్యంలో ఇప్పుడు ప్రభాకర్ రావు వచ్చిన తర్వాత ఏం సమాధానం చెప్తాడు, తను ఎందుకు చేశాడు, ఎవరు చేయమంటే చేశారు అనేది ఇప్పుడు ఉచ్చు బిగుసుకునే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నట్టుగా, ఇక్కడ అధికార పార్టీ నాయకులు చెప్తున్నట్టుగా ఇది ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ నాయకుల పాత్ర ఉందని చెప్పి చెప్తున్న సందర్భంలో చాలా ఆరోపణలు రావడం జరిగింది. హరీష్ రావు అమెరికా వెళ్ళి ప్రభాకర్ రావును కలవడం జరిగింది. ఇక్కడ ముందస్తు బెయిల్ ప్రయత్నం చేయడం జరిగింది. ఇక్కడికి రాగానే ముందస్తు బెయిల్ అప్లై చేస్తాడు. ముందస్తు బెయిల్ వచ్చినట్టయితే అరెస్ట్ చేసే అవకాశం ఉండదు. అంటే ఇవన్నీ వస్తున్న నేపథ్యంలో మరొకసారి టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లో ఒక చర్చనీయాంశంగా అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
సార్, ఇప్పుడు ప్రభాకర్ రావు గారిని చూసుకుంటే ఆయన ఒక గౌరవప్రదమైన పొజిషన్లో ఉన్నారు, మాజీ ఎస్ఐబి. అటువంటి వ్యక్తి ఇంటర్పోల్ సాయంతో అమెరికా నుండి ఇండియాకి వస్తే ఆయనకి అవమానమే కదా?
అసలు ఈ కేసులో ఇరుక్కోవడమే అవమానం. ఒక నిజంగా చెప్పాలంటే ఒక అత్యున్నత అధికార స్థాయిలో ఉండి రిటైర్ అయ్యి ఒక పోలీసు శాఖలోనే అత్యున్నత విభాగానికి పనిచేసి దానికి స్పెషల్గా ప్రభుత్వం గుర్తింపు పడి అతను రిటైర్ అయిన తర్వాత కూడా ఒక పోస్ట్ అంతకుముందు ఆ పోస్ట్ లేదు.
అవమానం. ఎస్,
అది ఏది మన ఇజ్రాయెల్ నుంచి తీసుకొచ్చిన టెక్నాలజీ. దానికోసం ఆ టెక్నాలజీ పోలీసు వ్యవస్థ వాడడానికి అతని స్పెషల్ ఎస్ఐబిగా ఏర్పాటు చేసి స్పెషల్ టీంని ఏర్పాటు చేసి ఆయనకు కొంతమంది పోలీస్ ఆఫీసర్లను ఇచ్చి ఎక్కడైతే అంటే అది దాని లక్ష్యం ఏంటంటే నక్సల్స్ ఇట్లాంటి ఏమైనా సంఘ వ్యతిరేక కార్యక్రమాలకు సంబంధించి ఏమన్నా ఉంటే దాన్ని ట్యాప్ చేసి దాన్ని ప్రభుత్వానికి నివేదించాల్సిన అవసరం ఉండే. ఇలాంటి పరిస్థితుల్లో ఒక రిటైర్ అవ్వడమే కాకుండా అతను ఏజ్ కూడా చూసుకున్నట్టయితే గౌరవపదమైన ఏజ్ అన్నట్టు, అంటే 60 ఏళ్ళు 65 ఏళ్ళు దాటిన తర్వాత అంటే ఒక హుందాగా ఉండాల్సిన వ్యక్తి ఈరోజు అన్ని అమెరికా నుంచి ఇంటర్పోల్ సాయంతో తీసుకొచ్చి పోలీసుగా పనిచేసిన వ్యక్తి పోలీసుల చేతిలో అరెస్ట్ అవ్వడం, అంటే ఒక పోలీసు డిపార్ట్మెంట్కు హెడ్గా పనిచేసిన వ్యక్తి, ఒక ఎస్ఐబి టీంకు హెడ్గా పనిచేసిన వ్యక్తి, ఆయన కింద ఎస్పీలు, సిఐలు, ఎస్ఐలుగా పనిచేసిన వ్యక్తి ఇప్పుడు అరెస్ట్ ఎవరు చేస్తారు?
అవును అవును
అదే పోలీసులు అరెస్ట్ చేసి ఒకవేళ జైలుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి అంటే ఇక అది అసలు ఆ కేసులో ఇరుక్కోవడమే పెద్ద విషయము. అది అసలు ఇంకా అరెస్ట్ కావడం అంటే ప్రభాకర్ రావు లాంటి ఒక పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీ నాయకులు ఏది చెప్తే అది చేయొద్దు, మనం సొంత నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి హయాంలో కూడా ఐఏఎస్ ఆఫీసర్లు కొంతమంది శ్రీలక్ష్మి లాంటి జెన్యూన్ ఆఫీసర్లు కూడా అప్పుడు జైలుకి వెళ్ళడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కూడా అధికారులు తాము చేస్తున్న పనిని ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, దీనివల్ల ఫ్యూచర్లో ఎలాంటి సమస్యలు ఎదురవుతాయని చెప్పి ఖచ్చితంగా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు అంటే అత్యున్నతమైన అధికారులు, యూపీఎస్ సెలక్షన్ నుంచి వస్తారు, చాలా కష్టపడి వస్తారు వాళ్ళు. అంటే ప్రజలు వాళ్ళ మీద చాలా హోప్స్ పెట్టుకుంటారు. ఎందుకంటే మనకు ఏదైనా ఇంప్లిమెంట్ అయ్యే ప్రోగ్రామ్, ప్రభుత్వం ఎన్ని పథకాలు ప్రవేశపెట్టుకున్నప్పటికీ అవి ఎవరి ద్వారా ఇంప్లిమెంట్ అవుతాయంటే ఐఏఎస్ ఐపీఎస్ దాన్నే ముఖ్యంగా వాళ్ళ నుంచే ప్రజలకు చేరుతుంటాయి. వాళ్ళ మీద గౌరవం ఉంటుంది. ఐఏఎస్ అంటేనే ఒక గౌరవం ఉంటుంది, ఐపీఎస్ అంటేనే ప్రజలకు ఒక గౌరవం ఉంటుంది. అంటే ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో అతనికే కాదు, అంటే మిగతా ఐఏఎస్లని ఐపీఎస్లని కూడా ఒక అనుమానంతో చూసే పరిస్థితి అయితే ప్రజలకు కలుగుతుంది.
yes,
కాబట్టి అధికారులు ఎప్పుడైనా కానీ ఇప్పటికైనా అధికారులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ప్రజలలో చులకనయ్యే భావం అయితే కనిపిస్తుంది.
right, thank you sir.